Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, ఇరాన్ ఇజ్రాయెల్ ఏటికి కొట్టేసుకుంటున్నారు అని అడుగుతున్నారు మన ట్రేడ్ పండితులు. నిజంగా ఇది కామన్ మ్యాన్కి అంతు చిక్కని విషయమే. ఎందుకంటే అవి రెండు పొరుగు దేశాలు కాదు, అలాగని చెప్పేసి వాళ్లకు ఎప్పటి నుంచో వైరము లేదు. అయినా ఎందుకు ఉన్న పలంగా ఇంతలా కొట్టేసుకుంటున్నారో చూద్దాం పదండి. ప్రపంచ పటం ఒకసారి చూస్తే భౌగోళికంగా పరిణామంలో ఇరాన్లో 20వ వంతు కూడా ఉండదు ఇజ్రాయెల్. అయినా కూడా ఇరాన్ని నిద్రలేపి మరీ యుద్ధానికి పిలిచి సావగొడుతోంది. నిజానికి ఇజ్రాయెల్ చూడ్డానికి చిన్న దేశం అయినా కూడా చాలా గట్టి పిండం. ఎంత గట్టి పిండం కాకపోతే చుట్టూ అన్నేసి ఇస్లామిక్ శత్రు దేశాలను పెట్టుకొని సోలోగా తన ఉనికిని చాటుకుంటుంది. హమాస్ ఉగ్రవాదులను పంపి ఇజ్రాయెల్ పౌరులపైన దాష్టికాన్ చేసినందుకు గాను పాలస్తీనాకు చెందిన గాజాని ఇజ్రాయెల్ ఏం చేసిందో ప్రపంచం మొత్తం చూసింది. దాడి చేయడం కాదు, హమాస్ ఉగ్రవాదుల ఆనవాళ్లు కూడా లేకుండా చేసి గాజాని శ్మశానానికి కూడా పనికి రాకుండా చేసింది. సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఎంత దూరమైనా ఇజ్రాయెల్ వెళ్తుంది అని చెప్పడానికి అదొక ఎగ్జాంపుల్. ఇక ఇప్పుడు ఇరాన్ మీద యుద్ధం కూడా సెల్ఫ్ డిఫెన్స్ కోసమే అని చెప్తోంది. కాకపోతే ఇక్కడ ఇంటర్నేషనల్ రాజకీయాలు కూడా దాగున్నాయన్నమాట. చూడ్డానికి ఇరాన్ పైకి ఇజ్రాయెల్ వెళ్తున్నట్టు ఉన్నా కూడా నిజానికి ఇక్కడ ఇజ్రాయెల్తో పాటు ప్రపంచ పెద్దన్నగా చెప్పుకునే అమెరికా ఇంట్రెస్ట్ కూడా చాలానే ఉంది. మనకు తెలుసు కదా, వ్యాపారమే ధ్యేయంగా ముందుకు సాగే అమెరికాకి ఎవరు అడ్డు వచ్చినా తొక్కేస్తుంటారని. ఒకప్పుడు ఇరాక్ అధ్యక్షుడైన సద్దాం హుసేన్ మోనోపోలీగా ఇరాక్ని ఏలుతూ అమెరికాకి ఎదురెళ్లేవాడు. నేచురల్ గ్యాస్ రిజర్వ్స్ పుష్కలంగా ఉన్న ఇరాక్ తన చెప్పు చేతల్లో లేదే అని బాగా పిసుక్కుంటుండేది అమెరికా. అక్కడ సద్దాంని పీకేసి ఎవరినైనా పప్పెట్ని పెట్టుకుంటే హ్యాపీస్గా ఆ నేచురల్ గ్యాస్ రిజర్వ్స్ని తనకు నచ్చిన రేట్కి తీసేసుకొని బాగా వ్యాపారం చేసుకోవచ్చు అని ప్లాన్స్ వేసేది. ఆ టైంలో సద్దాం నియంత పాలన పట్ల అక్కడ ప్రజల్లో కూడా అసహనం ఉండడం గ్రహించిన అమెరికా ఇదే అదను అనుకొని ఇరాక్ పైన ఒకానొక టైంలో ఒక భారీ రిమార్క్ చేసింది. ఇరాక్ రహస్యంగా రసాయన అణుబాంబులు తయారు చేస్తుందని, వాటి వల్ల టోటల్ ప్రపంచకానికి ముప్పు దాగుందని, కాబట్టి అమెరికా ఆర్మీ వెంటనే రంగంలోకి దిగి ప్రపంచకాన్ని కాపాడడానికి అప్పటి ఇరాక్తో యుద్ధం చేస్తాది అని అప్పటి అమెరికా ప్రెసిడెంట్ ప్రకటించేశాడు. ఇక అమెరికా తొత్తులైన ఫ్రాన్సు, జర్మనీ లాంటి దేశాలు కూడా అవునవును ఈ పెద్దన్నగాడు చెప్పేది కరెస్టే అంటూ ఒత్తాసు పలికి ప్రపంచాన్ని నమ్మించేశాయి. ఇక అమెరికా డైరెక్ట్గా ఇరాక్ పైన యుద్ధం ప్రకటించి అక్కడ సద్దాం గవర్నమెంట్ని కూల్చేసి సద్దాం పారిపోయేలా చేసి తర్వాత ఎక్కడో దాక్కుంటే పట్టుకొని వచ్చి మరీ ఉరివేసింది. ఇక ఇంత జరిగిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ ఎక్కడ్రా మీరు చెప్పిన రసాయన అణుబాంబులు అని అడిగితే అదే అదే మేము చూస్తున్నాం ఏడ దొరకడంలే అని డ్రామా ఆడిందనమాట. అంటే నిజానికి రసాయన అణుబాంబు లేదు, రసగుల్లా జాము లేదు. అమెరికాకి ఇరాక్లో ఉన్న నేచురల్ గ్యాస్ నిక్షేపాలు డెడ్ సీప్గా కావాలి. వాటికి సద్దాం హుసేన్ అనేవాడు అడ్డుగా ఉన్నాడు. సో అతన్ని పక్కకు సైడ్ చేసేసి మనకు నచ్చిన ఒక పప్పెట్ గాన్ని అక్కడ పెట్టుకుంటే మనం దర్జాగా వ్యాపారం చేసేసుకోవచ్చు భారీ మార్జిన్తో అనేది అమెరికా లెక్క అనమాట. సో ఆ విధంగా సద్దాంని లేపేసి ఆ గవర్నమెంట్ని కూల్చేశాక అమెరికాకి ఆడిందే ఆట పాడిందే పాట అయిందనమాట. ఇప్పుడు ఈ ఇరాన్ పెంటకి కూడా కారణం అమెరికా గాడి వ్యాపారమే అన్నమాట. దానికోసం ఇజ్రాయెల్ని ఉసిగొలుపుతోందంతే. ఇక మ్యాటర్లోకి సూటిగా వెళ్తే ఇరాక్లో నేచురల్ గ్యాస్ నిక్షేపాలు ఉన్నట్టే ఇరాన్లో భారీ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి. గల్ఫ్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్లో ఇరాన్కి సుమారు 20% వాటా కూడా ఉంది. గత 20 ఏళ్లలో ఇరాన్ విధానం పూర్తిగా మారిపోయింది. వెస్ట్రన్ దేశాలు వాళ్ళు డిసైడ్ చేసిన రేటుకి ఆయిల్ ఎక్స్పోర్ట్స్ చేయడం కుదరదు అని ఖరాఖండిగా చెప్పేస్తుంది. దీంతో ఎన్నో శాంక్షన్స్ పెట్టింది అమెరికా. అయినా వాళ్ళు తగ్గేదేలే, మా వ్యాపారం మాదే అని ముందుకెళ్ళిపోతున్నారు. ఇక ఈ ప్రాసెస్లో ఇరాన్ సొంతంగా యురేనియం రిఫైనరీ చేస్తోంది అని కనిపెట్టేసింది అమెరికా. ఇక మళ్ళీ తన చెంచాగాలను ఉసిగొల్పి ఇరాన్ పైన ఒత్తిడి తెచ్చింది. నువ్వు అట్టా ఎట్టా యురేనియంని ఓన్గా రిఫైన్ చేసుకుంటావు, అది మిస్యూజ్ కాదన్న గ్యారంటీ ఏంటి అని మళ్ళీ కొత్త శాంక్షన్స్ పెట్టింది. ఇరాన్ ఏమో మేము ఎలక్ట్రిసిటీ పవర్ జనరేషన్ కోసం వాడుకుంటాం అని వాదించింది. అమెరికా ఏమో అట్టాగైతే నీ పవర్ జనరేషన్కి కావాల్సిన న్యూక్లియర్ ఫ్యూయల్ మేమే సప్లై చేస్తాం, కొనుక్కో అనింది. దానికి ఇరాన్ ఓరిని రోట్లోన రోకలి, నాది నన్ను తయారు చేసుకోనివ్వకుండా నీ దగ్గర కొనేదేందిరా థాయ్ అని రియాక్ట్ అయింది. కానీ నిజానికి ఇరాన్ ఎలక్ట్రిసిటీ జనరేషన్ కోసం మాత్రమే యురేనియం రిఫైనరీ చేయడం లేదు. నియర్ ఫ్యూచర్లో న్యూక్లియర్ వెపన్స్ కూడా తయారు చేసుకోవడానికి పక్కా ప్లానింగ్లో అయితే ఉంది అనేది వాస్తవ నిజం. ఎందుకంటే ఇరాన్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 న్యూక్లియర్ రిఫైనరీ ప్లాంట్స్ ఉన్నాయనే సమాచారం అమెరికా సీక్రెట్గా కనిపెట్టి దాన్ని ఇజ్రాయెల్కి పాస్ చేసి గేమ్లోకి లాగింది. పవర్ జనరేషన్ కోసమే అయితే ఇన్నేసి న్యూక్లియర్ ప్లాంట్స్ అవసరం లేదు, ఇది ఖచ్చితంగా న్యూక్లియర్ వెపన్స్ కోసమే అంటూ ఇజ్రాయెల్కి ఒప్పందించింది. ఇక్కడ ఇజ్రాయెల్ భయం ఏంటంటే ఇరాన్ అనేది ఒక రిపబ్లిక్ ఇస్లామిక్ దేశం. ఇక ఇజ్రాయెల్ పక్కన ఉన్నవన్నీ కూడా ఇస్లామిక్ శత్రు దేశాలే. ఎంత కాదనుకున్న వాళ్ళందరూ భాయి భాయి. కాబట్టి ఫ్యూచర్లో ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ని ప్రొడ్యూస్ చేస్తే ఇజ్రాయెల్ ఆగర్భ శత్రువు అయిన పాలస్తీనా గాడు అడుక్కు తినైనా అప్పు చేసైనా ఇరాన్ దగ్గర నుంచి ఒకటి కొనుక్కుంటాడు. దాన్ని ఖచ్చితంగా ఇజ్రాయెల్ పైన వాడతాడు. సో ఇది ఎప్పటికైనా నాకు థ్రెట్టే అనేది ఇజ్రాయెల్ భావన. అందుకే పక్కా ప్లానింగ్తో ఇరాన్ న్యూక్లియర్ ప్లాంట్స్ అన్నింటిపైన ఏకదాటిగా అటాక్స్ చేసి వాటిని ధ్వంసం చేయడమే కాకుండా ఇరాన్కి సంబంధించిన టాప్ న్యూక్లియర్ సైంటిస్టులను సైతం 100% అక్యురసీ మిజైల్ స్ట్రైక్స్తో లేపేసి ఇరాన్ని చావు దెబ్బతీసింది. ఇక రిటాలియేషన్లో భాగంగా ఇరాన్ కూడా ఇజ్రాయెల్ పైకి మిజైల్ దాడులు చేస్తోంది. కాకపోతే ఇజ్రాయెల్ ఆల్రెడీ ప్రీ ప్లానింగ్తో ఉన్నారు కాబట్టి పౌరులందరినీ ఆల్రెడీ సేఫ్ బంకర్స్లో దాచి ప్రాణ నష్టం లేకుండా చూసుకుంటుంది. ఇక బిల్డింగ్స్ పోతే పోయాయి, వాటిని మళ్ళీ కట్టుకోవడం వాళ్లకు పెద్ద లెక్కే కాదు. కానీ ఇక్కడ ఇరాన్ పరిస్థితే దారుణం. ఊహించని ఇజ్రాయెల్ దాడుల వల్ల న్యూక్లియర్ ప్లాంట్స్ని కోల్పోవడమే కాకుండా వాళ్ళ లీడర్స్ని సైతం కోల్పోయి భారీగా ఆస్తి నష్టం కూడా చవిచూస్తోంది. అంతేకాకుండా అనుకోకుండా వచ్చిన ఈ యుద్ధం వల్ల ఎకానమీకి కూడా భారీగా బొక్కపడింది. వాళ్లకు ఎంతో కీలకమైన క్రూడ్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్ కూడా ఒక్కసారిగా నిలిచిపోయాయి. ఇదంతా కూడా అమెరికా పళ్ళికిలిస్తూ చూస్తుంది. అందుకే ట్రంప్ అంకుల్ ఈ ఎకిలి ట్వీట్ ఒకటి పెట్టాడు మొన్న. మేం ముందే చెప్పాం ఇరాన్కి న్యూక్లియర్ వద్దు అని, నా మాట ఇంటే కదూ అని పైకి పెదరాయుల్లా బిల్డప్ ఇస్తూ చెప్తున్నాడు ట్రంప్ అంకుల్. కానీ అసలు మ్యాటర్ అది కాదు. ఒక పక్క ఇజ్రాయెల్ సర్వైవల్ పేరిట ఇరాన్ పైన యుద్ధం చేస్తూ ఉంటే ఆ యుద్ధం మాటున ఇరాన్లో ఉన్న ఇస్లామిక్ రెజైమ్కి చరమగీతం పాడి అక్కడి జనానికి స్వేచ్ఛ అనే నెపంతో అక్కడ అస్తిత్వాన్ని కలిగించి ఒక చెంచా లీడర్ని పెట్టాలనేది అమెరికా ప్లాన్. ఇదంతా కూడా అక్కడున్న ఆయిల్ రిజర్వ్స్ కోసమే, అంతేకాని ఇరాన్ ఏదో ఉద్ధరించడానికైతే కాదు. యుద్ధం అయిపోయి ఇరాన్ కుప్పకూలిపోయాక ట్రంప్ అంకుల్ వచ్చి బాధోతప్త ఫేస్ ఒకటి పెట్టుకొని శాంతి కపోతంలో ఒక స్పీచ్ ఇచ్చి ఇజ్రాయెల్ చేసిన దాంట్లో తప్పేమీ లేదు, ఎవరైనా అదే చేస్తారు, ఇరాన్ ఇలా చేసి ఉండకూడదు అని ఆకాశం వైపు చూసి బాధగా నిట్టూరుస్తూ సర్లే అయిందేదో అయింది, ఇరాన్ని పునర్నిర్మించే బాధ్యత అమెరికానే తీసుకుంటుంది, ఎంతైనా నేనే కదా ప్రపంచక పెద్దనని అని టాలీవుడ్ విలన్ రావు రమేష్ స్టైల్లో స్పీచ్ ఇచ్చేస్తాడు ట్రంప్ అంకుల్. జరగబోయేది ఇదే అనమాట. ఇక అది అటుంచితే ఇజ్రాయెల్ ఇండియాకి మంచి ఫ్రెండ్ కదా, మరి ఇజ్రాయెల్ పైన ఇరాన్ దాడి చేస్తున్నా కూడా ఇండియా ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదని డౌట్ రావచ్చు. ఇది ఒక diplomatic geo political issue. Israel ఇండియాకి మంచి మిత్రుడే, అలాగని ఇరాన్ ఏమీ శత్రువు అయితే కాదు. ఇండియాతో ఎప్పుడూ పాజిటివ్గానే ఉంటూ వచ్చింది ఇరాన్. చెప్పాలంటే majority crude oil imports Iran నుంచే వస్తూ ఉంటాయి ఇండియాకి. రెండు దేశాల మధ్య ఎంత సఖ్యత లేకపోతే ఇరాన్లో ఇండియా ఒక పోర్టును నిర్మించుకుంటుంది. అందుకే ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య త్వరలో శాంతి నెలకొనాలని మాత్రమే మన PM Modi tweet చేశాడు తప్పిస్తే ఇద్దరిలో ఎవరికి మద్దతు అయితే పలకలేదు. కానీ ఒకవేళ ఫకీర్ పాకిస్తాన్ గనక ఇరాన్ పక్కన చేరి వేషాలు గనక వేస్తే దాన్ని మళ్ళీ రెండో రౌండ్ తన్నడానికి ఇండియా కూడా ఇజ్రాయెల్ సైడ్ తీసుకుని యుద్ధంలో పార్ట్ అయ్యే ఛాన్సెస్ కొట్టిపారేయలేం. ఏది ఏమైనప్పటికీ అమెరికా ఓడు మళ్ళీ తన స్వార్థ వ్యాపార ప్రయోజనాల కోసం రెండు దేశాల మధ్య యుద్ధం అయితే పెట్టేశాడు. చూస్తుంటే ఇది చిలికి చిలికి పెద్దదయ్యి మిడిల్ ఈస్ట్లో దుమ్ము దుమారం లేపేసేలా ఉంది. ఆ విధంగా యుద్ధం ఎంత పెద్దదైతే అంత హ్యాపీస్ అమెరికాకి, యూరోప్ కుత్తేగాళ్ళకి. ఎందుకంటే హాట్ కేక్స్ లాగా వాళ్ళ యుద్ధ సామాగ్రిని అమ్ముకొని డాలర్స్ వెనకేసుకోవచ్చు కదా. అలా ఎటు చూసినా లాభమే వాళ్ళకి. అందుకే ఇండియా ఇందులో తలదూర్చకుండా అన్నీ సైలెంట్గా గమనిస్తోంది అంతే. ఎందుకంటే మనకు మన దేశ ప్రయోజనాలే ముఖ్యం. ఇప్పుడే ఫోర్త్ బిగ్గెస్ట్ ఎకానామికల్ పవర్గా ఎదిగాం. ఇక ఇంకో సంవత్సరంలో జర్మనీని కూడా వెనకేసి టాప్ 3లోకి వెళ్ళిపోతున్నాం. అందుకే భారత్ ఆచి తూచి అడుగులేస్తుంది ఇప్పుడు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.